mulugu నియోజకవర్గ ప్రజలకు తాను రుణపడి ఉంటానని పంచాయతీరాజ్ స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి seethakka అన్నారు. ఈ మేరకు mahabubabad జిల్లా తొర్రూరు మండల కేంద్రంలో పంచముఖ నాగేంద్రస్వామి దేవాలయంలో మంత్రి seethakka మొక్కులు చెల్లించుకున్నారు. కాగా వేద పండితులు seethakkaకు ఆశీర్వచనం, తీర్థ ప్రసాదాలను అందించారు. ఈ సందర్భంగా seethakka మాట్లాడుతూ mulugu నియోజకవర్గ ప్రజలకు రుణపడి ఉన్నానని, ప్రతి గ్రామం, మండలంలోని సమస్యలు తనకు తెలుసన్నారు. అన్ని సమస్యలను తొలగించి mulugu నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానన్నారు. ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించేలా చర్యలు చేపడతామని హామీ ఇచ్చారు. సంక్షేమ పథకాలు రాష్ట్రంలో ప్రతి ఒక్కటి అర్హులైన వారికి అందేలా చూస్తామని, ప్రజలకు సుపరిపాలన అందించే విధంగా మా పాలన ఉంటుందన్నారు seethakka.
నాగేంద్ర స్వామి ఆలయానికి నేను ఇది నాలుగోసారి, ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత, ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత, లాస్ట్ టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఎయిటీన్ నుంచి మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఎలక్షన్స్లో ముందు కూడా రావడం జరిగింది. ఒక విశ్వాసం, ఒక నమ్మకం, ప్రజలందరి యొక్క విశ్వాసాలకు అనుగుణంగా ప్రజల యొక్క విశ్వాసాల దారిలో నేను కూడా నడుస్తూ ఆ నమ్మకాన్ని కొనసాగిస్తున్నా. తర్వాత ఇక్కడ మరి ఆలయ సంబంధించినటువంటి ఆలయానికి సంబంధించినటువంటి పూజారులు, తర్వాత అక్కడ చైర్మన్ గారు కొన్ని సమస్యలు కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా మా ప్రభుత్వంలో ఈ ఆలయ అభివృద్ధి కోసం కూడా నేను నా వ్యక్తిగతంగా కానీ, ఇక్కడ మా ఎమ్మెల్యే గారి సహకారం కానీ, వారి సూచనలు కానీ తీసుకొని ఇక్కడ భక్తుల విశ్వాసాలకు అనుగుణంగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తామని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు కేరళ ప్రభుత్వానికి కూడా ఒక విజ్ఞప్తి చేస్తాము. ఎందుకంటే telugu రాష్ట్రాల నుంచి అత్యధికంగా అయ్యప్ప భక్తులు మరి శబరిమల వెళ్తూ ఉన్నారు. అక్కడ సరైనటువంటి సౌకర్యాలు లేక ఇబ్బంది పడుతున్నారని మన ప్రాంతానికి చెందినటువంటి అనేక మంది శబరిమల వెళ్ళినటువంటి భక్తులు కానీ వచ్చి మాకు చెప్తా ఉన్నారు. కాబట్టి మరి అక్కడ ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మీ ద్వారా. క్యూ లైన్లు కానీ, తర్వాత టాయిలెట్స్ నిర్మాణం కానీ, అదేవిధంగా అక్కడ ఒత్తిళ్ళు కూడా రాకుండా, తర్వాత దాదాపుగా ఒక వే ఒక భక్తుడు పదిహేను గంటలు ఇట్లాంటి చిన్న స్వాములు కూడా ఉంటారు, చిన్నలు వీళ్ళు పదిహేను ప పదహారు గంటలు అక్కడ నిలబడాలంటే ఇబ్బంది అవుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా కేరళ ప్రభుత్వానికి మంచి పేరున్నది. కానీ ఇప్పటికి కూడా ఎందుకంటే telugu రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి భక్తుల సూచన మేరకు ఆ రాష్ట్ర ప్రభుత్వానికి మీ ఛానల్స్ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి వచ్చేటువంటి మా భక్తులకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించి వాళ్ళు తిరిగి సంక్షేమంగా మరి ఇళ్ళకు వచ్చే విధంగా చర్యలు చేపట్టాలని కూడా కేరళ రాష్ట్ర ప్రభుత్వానికి.